Hello hi guys, welcome to our channel. ఈరోజు అయితే మనకి ఇంకో పార్సల్ అయితే రావడం జరిగింది మీషో నుంచి. ఇదేంటిదో చూద్దాం, ఇదేంటిది ఏం కథ అనేది దీని సంగతి చూద్దాం. Unbox time, this is unbox time. మన అన్బాక్సింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదా, కాళ్ళతోటి ఇప్పుడు. చింపడమే, కుక్కలు చింపినట్టు. కుక్కలన్నీ ఇంత నయం తెలుసుగా మన గురించి, కుక్కలన్నీ ఇంత మంచిగా చింపుతాయి. గిన్నెల గిలాసాల మొక్కల, ఓ గిన్నెలు గిన్నెలు సెట్టు అగ్గసగ్గల. ఓకే, ఈ సెట్ బెస్ట్ ఉంటుంది, ఇది బాగా నచ్చుద్ది నాకు. గిన్నెలును ఇవి చెంచాలు. ఎన్ని చెంచాలు ఇచ్చిండ్రు వైర్ వీడు. Made in China, stainless steel, టెబివేర్స్ టెబివేర్ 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 టెబివేర్. చైనా నుంచి పట్టుకొచ్చి ఇస్తుండు. గట్టిగా ఉంది, మంచిగా ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ అయినా. ఎన్ని? 1 2 3 4 5 6 2 4 6 6 అవి ఓ చెంచాలు అయితే పుట్టడిచ్చాడు. ఎన్ని ఇచ్చిండు? 2 3 4 5 6 7 8 9 10 12 ఏమో ఇచ్చాడు బ్రో గైస్. 12 చెంచాలు, 6 అంటే డజన్ ఇవి, అవి అర్ధ డజన్. అర్ధ డజన్ అయితే అగ్గసగ్గ అగ్గసగ్గ అగ్గసగ్గలను అయితే తీసుకున్నాను నేనైతే. మీరు కూడా ఎవరికైనా కావాలంటే కింద కామెంట్లో బయోలో పెడతా, ఏంటిది కింద లింక్ పెడతా, లింక్లో అయితే లింక్ ద్వారానైతే మీరు కూడా బై చేసుకోవచ్చు. బై చేసుకోవడం వల్ల నాకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. You up to win 50 rupees అట, 500 రూపీస్ అట. అమ్మ అంత వద్దు కానీ thank you guys. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే అయ్యారు. ఇవైతే మంచిగా ఉన్నాయి. తర్వాత నేను చాలా బాగా నచ్చినాయి. కానీ చైనా నుంచి అన్నారు కదా, చైనా ప్రోడక్ట్ అనగానే నాకు నచ్చలే. చైనా ప్రోడక్ట్ కాకుండా మేడ్ ఇన్ ఇండియా అని పెడితే నేను పక్కా అది చేద్దుంటాను. కానీ మేడ్ ఇన్ ఇండియా లేదు, మేడ్ ఇన్ చైనా ఉంది. చైనా నుంచి సస్తాలు పట్టుకొస్తారు, సస్తాలు పట్టుకొచ్చి ఈడ ఏకదమ్ నొక్కుతారు, ఏకదమ్ నొక్కి పడేస్తారు. ఇవేంటిదంటే చైనా బజార్ ఉంటుంది చూడు, చైనా బజార్లో మంచిగా అగ్గసగ్గ వస్తాయి. కానీ వీళ్ళు ఏం చేసారంటే ఈ మీషోలో పెట్టి డ్రామాలు చేసారు. డ్రామాలు చేసి పెద్దగా ఓ అది ఇది అని ఇంకా పెద్దగా అది చేస్తారు. ఓ మా ప్రోడక్ట్ అది, మా ప్రోడక్ట్ ఇది అని పెద్దగా చేస్తారు. అంతే తేడా. దీంతో ఏం రాదు, బొచ్చు భూషణం. మనకన్నీ ఏం చేద్దాం గైస్, మనకు ట్రైపాడ్ లేదు కాబట్టి ఈ కాలు చేతులే మన ట్రైపాడ్స్, మన చేతులే మన ట్రైపాడ్స్, మన కాళ్ళు మన ఏంటిది చేతులు లెక్క ఉపయోగించుకోవాలి. అట్లా మీరు కూడా కావాలంటే చేసుకోవచ్చు. ఏంటిది ఆర్డర్ పెట్టుకోరు మీషోలోకి వెళ్ళి. మీషోలో బల్లల సెట్, పల్లెల సెట్, స్టెయిన్లెస్ స్టీలు గిన్నెలు. Okay right guys, okay subscribe అయితే పక్కా చేసుకోరు గైస్. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మంచిగా ఉండదు చెప్తున్నా, ముందే చెప్తున్నా.